ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగాల అప్డేట్, రాత పరీక్షల హాల్ టికెట్లు విడుదల, ఇలా డౌన్లోడ్ చేసుకోండి. ఏపీ జిల్లా కోర్టుల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన కీలక అప్డేట్ విడుదలైంది. నియామకానికి నిర్వహించే రాత పరీక్షల హాల్ టికెట్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థులు ఇవి ఏపీ హైకోర్టు అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. రాష్ట్రవ్యాప్తంగా మొత్తం పదహారు వందల ఇరవై ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ఇప్పటికే వెలువడిన విషయానికి తెలిసిందే. దరఖాస్తుల ప్రక్రియ కూడా పూర్తి అయింది. ఇప్పుడు అధికారులు హాల్ టికెట్లను విడుదల చేశారు. అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యే ముందు వీటిని తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసే విధానం: ముందుగా హెచ్టిటిపిఎస్ ఏపీహెచ్సి గవ్ ఇన్ ఇండెక్స్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో నోటిఫికేషన్ ఆప్షన్ ఉంటుంది. దాని కిందనే డౌన్లోడ్ హాల్ టికెట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. తర్వాత మరో పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ ఓటీపీఆర్ ఐడి, పుట్టిన తేదీ నమోదు చేయాలి. లాగిన్ పై క్లిక్ చేస్తే హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది. అక్కడి నుంచి డౌన్లోడ్ లేదా ప్రింట్ తీసుకోవచ్చు. పరీక్ష తేదీలు: డ్రైవర్, ప్రాసెస్ సర్వర్ ఆగస్టు ఇరవై, ఆఫీస్ సబార్డినేట్ ఆగస్టు ఇరవై ఒకటి, copyist, examiner, record assistant August ఇరవై రెండు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ మూడు, junior assistant, typist, field assistant August ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో షిఫ్టుల వారీగా నిర్వహిస్తారు. ఖాళీల వివరాలు: ఆఫీస్ సబార్డినేట్ ఆరు వందల యాభై ఒకటి, జూనియర్ అసిస్టెంట్ రెండు వందల ముప్పై, కాపీయిస్ట్ నూట తొంభై మూడు, ప్రాసెస్ సర్వర్ నూట అరవై నాలుగు, టైపిస్ట్ నూట అరవై రెండు, స్టెనోగ్రాఫర్ ఎనభై, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు, ఎగ్జామినర్ ముప్పై రెండు, రికార్డ్ అసిస్టెంట్ ఇరవై నాలుగు, డ్రైవర్ ఇరవై ఎనిమిది. కోర్టు ఉద్యోగాల రాత పరీక్ష మొత్తం ఎనభై మార్కులకు ఉంటుంది. ఇందులో జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ పది మార్కులు, మెంటల్ ఎబిలిటీ ముప్పై మార్కులు ఉంటాయి. పరీక్ష సమయం తొంభై నిమిషాలు. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు తెలుగు భాషల్లోనూ ఇవ్వబడుతుంది. కొంతమంది అభ్యర్థులకు నైపుణ్య పరీక్ష కూడా నిర్వహిస్తారు. చివరగా మార్కులు మరియు రిజర్వేషన్ల ఆధారంగా మెరిట్ జాబితా ప్రకటించబడుతుంది. ప్రత్యేక గమనిక: అభ్యర్థులు హాల్ టికెట్లు నేరుగా వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే హాల్ టికెట్ల కోసం హిందూపురం, ధనలక్ష్మి రోడ్లోని జెమినీ ఇంటర్నెట్ను సందర్శించవచ్చు.